హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం దోసకాయ పచ్చి ముక్కల రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం నేను దోసకాయని కడిగి పెట్టుకున్నానండి. ఒక దోసకాయని పీల్ తీసుకుంటున్నానండి నేను పచ్చడి కోసం. దోసకాయ పీల్ తీసుకున్నాక కట్ చేసుకొని చేదు ఉందో లేదో చూసుకోవాలండి. చేదుగా ఉంటే పనికిరాదండి అది. నేను దోసకాయని కట్ చేసి చేదుగా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నానండి. సీడ్స్ పక్కన పెట్టుకుంటున్నానండి. బాగానే ఉంది కాయ నేను తీసుకున్నది. మనం మిక్సీలో చట్నీ వేసుకునేటప్పుడు యాడ్ చేసుకోవడానికి ఒక పక్కన పెట్టుకుంటున్నానండి. సీడ్స్ తీసి నేను సీడ్స్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ బాగుంటుందండి టేస్ట్. ఇలా వేసుకోవడం వల్ల. దోసకాయని సన్నగా చాప్ చేసుకుంటున్నానండి నేను. 10 మినిట్స్లో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా బాగుంటుంది, స్పైసీగా. ఈజీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. దోసకాయ కట్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి నేను ఒక గుప్పెడు పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలని స్లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. కొంచెం పల్లీలు వేగినాక ఒక 10 పచ్చిమిరపకాయల దాకా వేసుకున్నానండి నేను. మూత పెట్టి వేయించుకుంటే పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయండి. పచ్చిమిర్చి వేగిపోయినాయండి. నేను ఇందులోకి నువ్వులు యాడ్ చేశానండి ఒక 2 స్పూన్స్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఒక 4 రెబ్బలు చింతపండు కూడా యాడ్ చేశానండి. పచ్చిమిర్చిని బట్టి మనం చింతపండు యాడ్ చేసుకోవచ్చు. ఘాటుగా ఉన్నదైతే కొంచెం చింతపండు ఎక్కువ పడుతుందండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసి అన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక గ్రైండ్ చేసుకుంటున్నానండి నేను. మనం ఫ్రై చేసుకున్న పప్పులు మిర్చి యాడ్ చేసి ఇందులోకి 4 వెల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ సీడ్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. సాల్ట్ కూడా యాడ్ చేశాను టేస్ట్కి సరిపడా. నేను ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు నేను కొన్ని దోసకాయ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. దోసకాయ ముక్కలు గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ నేను ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి, ఇక్కడ చూడొచ్చు మీరు స్క్రీన్లో. నెక్స్ట్ నేను తాలింపు పెట్టుకుంటున్నానండి పచ్చడి కోసం. నేను ఇందాక వేయించుకున్న ప్యాన్లోనే ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేశానండి నేను. ఒక ఎండుమిర్చి యాడ్ చేశానండి. తాలింపు గింజలు వేగినాక కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ ఇంగువ యాడ్ చేశానండి నేను టేస్ట్ కోసం.
దోరగా వేయించుకున్నానండి. తాలింపు రెడీ అండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని నేను కట్ చేసి పెట్టుకున్న దోసకాయని యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చిల్లీ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో తాలింపు కూడా యాడ్ చేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి ముక్కలకు పట్టేదాకా. మసాలా అంతా ముక్కలకు పట్టించానండి. నేను ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నానండి, కొంచెం స్పైసీగా ఉంది. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. బాగా కలుపుకోవాలండి సాల్ట్ యాడ్ చేసుకొని. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దోసకాయ పచ్చి ముక్కలు పచ్చడి రెడీ అండి. Please follow AmoghamByAparna, like, share, subscribe. Thank you for watching us అండి.